Song mixed by D J D J Mahesh Media.
Chandrababu Naidu ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మా ఇద్దరిని మీరు మీ పవిత్రమైన సైకిల్ ఓట్ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ప్రజలకి అందివ్వగల సమర్థవంతమైన నాయకులని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నా మీకు రెండు చూస్తున్నారు, అభివృద్ధి చూస్తున్నారు, సంక్షేమం చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో కాలనీల్లో కట్టి ఉన్న ఇల్లులు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్నీ మనము తెలుగుదేశం ప్రభుత్వంలో చేసుకున్నవే కానీ గత ఐదేళ్లలో మనకి ఒక్క పని కూడా జరగలేదని నేను పర్యటించిన ఈ నలభై ఐదు రోజుల్లో ప్రతి కాలనీలో ఎస్టీ, ఎస్సీ, బీసీ కాలనీల్లో, ఊర్లలో కానీ అన్ని దగ్గరలో ఇవే సమస్యలు తెలిపారు. కాబట్టి మనమందరం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి, మన గ్రామాలు అభివృద్ధి చెందాలంటే. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మీకెన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఇక్కడ ముఖ్యంగా చాలా మంది మహిళలు ఉన్నారు. అమ్మ, మీకు అందరికీ తెలుసా, మీరు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి బిడ్డకి పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డకి నెలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటే అంతమంది బిడ్డలు చదువుకోవడానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతున్నారు. ఇక్కడ చాలా మంది అవ్వాతాతలు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, మనకి గత గత ప్రభుత్వంలో రెండు వందల యాభై లెక్కన పెంచుకుంటూ రెండు వేలున్న పెన్షన్ని ఐదు సంవత్సరాల్లో మీకు మూడు వేలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే పెన్షన్ నాలుగు వేలు చేయబోతున్నారు. అదేవిధంగా వేల నుండి ఆరు వేలకు పెంచబోతున్నారు. మీరంతా అనుకోవచ్చు, ఇవి ఇంతకు ముందు మనకి ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు ఇప్పుడు ఎవరు తెచ్చిస్తారని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ మంచి పనైనా ప్రోత్సహిస్తారు. కాబట్టి వాలంటరీ వ్యవస్థని కొనసాగించబోతున్నారు. అది కూడా వాళ్ళకి ఇంకో ఐదు వేలు జీతం అదనంగా పెంచి వాళ్ళ చేత మీకు ఇంకా మెరుగైన సేవలు అందించబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. మెగా డిఎస్సి మీద తన తొలి సంతకం పెట్టబోతున్నారు. అదేవిధంగా ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. రైతన్నకి ఇరవై వేలు పెట్టుబడి కింద ఇవ్వబోతున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఎంతోమంది మైనారిటీ సోదరులకు ఉచిత హజ్ యాత్ర ఏర్పాటు చేయబోతున్నారు. దుల్హన్ స్కీము ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవ్వబోతున్నారు. మనకి క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక లాంటివి కూడా ఇవ్వబోతున్నారు. యువకులకు విదేశీ విద్య అందించబోతున్నారు. ఇవన్నీ కాకుండా కరెంట్ ఛార్జీలు పెరగవు, తగ్గిపోతున్నారు. అదేవిధంగా ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఇవన్నీ ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. అవి కాకుండా మనకి అభివృద్ధి పక్కకు వస్తే ఇప్పుడు చాలా మందికి ఇల్లు లేని నిరుపేదలకి గత ఐదు సంవత్సరాల్లో ఎంతో మందికి ఇవ్వలేదు. ఇచ్చినా ఒక సెంటు భూమి ఇచ్చారు, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇచ్చుకున్నారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రూరల్లో మూడు సెంట్ల భూమి అంటే పద్దెనిమిది అంకణాలు ఇవ్వబోతున్నారు. అర్ అర్బన్లో రెండు సెంట్ల భూమి అంటే పన్నెండు అంకణాలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మంచి మెటీరియల్ పెట్టి మీకు ఇల్లు కట్టి పక్కా ఇల్లు కట్టిపోతున్నారు. పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒకవైపు సంక్షేమ పథకాలు, మరోవైపు అభివృద్ధి పథకాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఇవ్వబోతున్నారు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని తప్పకుండా అధికారంలోకి తిరిగి తెచ్చుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.